నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు manchu mohan babu కుటుంబంలో కొత్త వివాదం తెర మీదకి వస్తుంది. దాని అంటే ఇప్పుడు ఖమ్మం జిల్లా వాస్తవ్యుడు, ఖమ్మం జిల్లా రూరల్ చెందినటువంటి సత్యనారాయణపురం చెందినటువంటి చిట్టిబాబు ఎవరైతే ఉన్నారో ఆయన ఇవాళ సౌందర్య ప్రముఖ హీరోయిన్ గతంలో కడతీర్చింది, ఆమె ఆస్తులు లాగేసుకుంది మోహన్ బాబు అంటూ కూడా తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. సో ఇందులో వాస్తవాలు బయటికి రావాలంటే ఖచ్చితంగా పోలీసులు విచారణ జరపాలని ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాడు. సో దీని వెనకాల ఒక కొత్త కోణం తెర మీదకి వస్తుంది. అంటే చిట్టిబాబు వెనకాల ఎవరున్నారు అంటే చిట్టిబాబు వెనకాల ఏమన్నా మనోజ్ ఏమన్నా ఉన్నాడా అనే అనుమానాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. సో అసలు manchu manoj అట్లాగే మోహన్ బాబు కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు చివరాఖరికి ఒకరిపై ఒకరు కంప్లైంట్లు ఇచ్చుకునే స్థాయి దాకా ఇప్పటికే వెళ్ళింది. సో ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళ కుటుంబం ఇప్పటికే రచ్చకెక్కినటువంటి నేపథ్యం. సో వాస్తవానికి దీని వెనకాల అంటే ఈ ఎపిసోడ్ వెనకాల ఎవరున్నారో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari vignan మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఏంటి ఇవాళ చిట్టిబాబు ఖమ్మం జిల్లా అతను కంప్లైంట్ ఇవ్వడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే అసలు మోహన్ బాబుకి సౌందర్యకి లింక్ ఏంటి, జల్పల్లి ఫామ్ హౌస్ని ఆయన ఎందుకు ఆక్యుపై చేసుకున్నాడు అనేది ఒక కొత్త చర్చ అయిన కంప్లైంట్ తర్వాత. గతం నుంచి ఉన్నటువంటి రూమర్ అయినప్పటికీ కూడా ఇప్పుడు దీని దిశగా పోలీసులు విచారణ జరపాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఏంటి అసలు ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
సింపుల్గా చెప్పాలంటే ఒక అడ్రస్ లేని క్యారెక్టర్ ఇది బేసికలీ.
ఎవరు చిట్టిబాబు?
అడ్రస్ లేని క్యారెక్టర్ చాలా సింపుల్గా చెప్పాలంటే. ఎందుకంటే అసలేం జరిగిందో చెప్తా, తర్వాత ఈ చిట్టిమల్లు దగ్గరకు వద్దాం. ఈ ఖమ్మం రూరల్, ఖమ్మం జిల్లా, ఏ సత్యనారాయణపురంకి చెందినటువంటి ఏదురుగట్ల చిట్టిబాబో చిట్టిమల్లో ఆయన పేరు, వాటెవర్. ఆయన ఇప్పుడు ఏదో కలెక్టర్ ఆఫీస్లో పెట్టాడు కంప్లైంట్. 21 years సౌందర్య గారు చనిపోయి ఇప్పటికీ.
అవును,
2004లో ఆవిడ చనిపోయింది, Flight crash.
అది కూడా ఫ్లైట్ క్రాష్లో చనిపోయారు.
2008లో మోహన్ బాబు గారు జల్పల్లి ఫామ్ హౌస్ కొన్నారు. అండ్ ఇంకోటి, సౌందర్య గారికి జల్పల్లిలో ఆస్తులు ఉన్నాయి, వీళ్ళుండే ఇల్లే ఆవిడది అని అనడానికి కూడా ఎలాంటి ఆధారం లేదు. సౌందర్య గారి బ్రదర్ హరినాథ్ రావు, తన పేరేంటో హరినాథ్, నిజంగా ఏమైనా ఉంటే వాళ్ళు ఎప్పుడో కంప్లైంట్స్ ఇస్తారు. 21 years అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఏమీ రావట్లా. అయితే విషయం ఏంటంటే మొన్నటికి మొన్న ఈ మనోజ్ ఏం చేశాడు మనకు తెలిసిందే, తాగేసి వెళ్ళి తలుపులు తన్నాడు. ఫస్ట్ తాగేసి వెళ్ళి ఎందుకు తలుపులు తన్నావు ఏమంటే లోపల నా కూతురు ఉంది అన్నాడు. సరే పోనీలే ఇస్తాం ఓ పద్ధతి, నువ్వు ఇప్పుడు తాగి చచ్చావు కాబట్టి ఇవ్వలేము, కొంచెం నీ మత్తు దిగిన తర్వాత నేనే తల్లితో పంపిస్తా అన్నాడు. నెక్స్ట్ మళ్ళీ తాగేసి వెళ్ళి తలుపులు తన్నాడు. ఏమున్నాయంటే మా తల్లి బర్త్డే నన్ను కూడా పిలిచింది అఫీషియల్గా అని చెప్తే ఆవిడ కూడా ఉత్తరంలో చెప్పింది, నా ఇద్దరు కొడుకులు సమానం, ఇద్దరు రావచ్చు అని. ఏదా పంచదార ఎపిసోడ్. మళ్ళీ తాగేసి వెళ్ళి తలుపులు తన్నారు. ఈసారి ఏముంది అయ్యా బాబు నీకు లోపల అంటే, ఆ లోపల మా అమ్మ మా తాతయ్య సమాధులు ఉన్నాయి, ఖచ్చితంగా నేను అది చూడకుండా నాకు ఉండలేను, నాకు వాళ్ళంతా పూనకం వచ్చేస్తుంది చూసిన వెంటనే అంటే పోలీసులు దగ్గర ఉండి తీసుకెళ్ళి ఆ పూనకాన్ని ఎక్స్పీరియన్స్ చేయించి తీసుకొచ్చారు. మైలేజ్ లేదు.
మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలు అక్రమాలు అని చెప్పి విద్యార్థి సంఘాలను తీసుకెళ్ళాడు. సరేనా బాబు, ఎలాంటి అక్రమాలు చెప్పండి అంటే అక్రమాలు అక్రమాలు అంటే అక్రమాలే అంతే, మీరు చెప్పండి అన్నాడు. బామ్మ ఇదేదో తేడా కొడుతుంది, ఎందుకంటే ఇప్పటిదాకా ఒక స్టూడెంట్ పేరెంట్ కంప్లైంట్ ఇవ్వలేదు, స్టూడెంట్ సంబంధించిన, పోనీ గార్డియన్ కంప్లైంట్ ఇవ్వలేదు, స్టూడెంట్స్ కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకొని ఈయనేదో చెప్పాడు కదా అని మేమెందుకు వాగాలి అనవసరంగా, మాకంటూ ఒక సోర్స్ ఉండాలి కదా అని చెప్పి వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి అలా వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళు అని మనోజ్ వెనక చూపిస్తే ఎవరు లేరు. ఏం చేయాలో అర్థం కాక అటు తిరిగి ఇటు తిరిగి అమ్మో కడుపు నొప్పి కాలు నొప్పి నాకు కడుపులో ఏదో అయిపోతుందని చెప్పి అక్కడి నుంచి పారిపోయాడు. మైలేజ్ కావాలి మళ్ళీ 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 ఎట్లా ఇబ్బంది పెట్టాలంటే మొన్న ఏమో మీ స్కూల్లో ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి ఆ సినిమా తీశారు, 200 కోట్లు, ఆ సినిమా కూడా ఆడదు అది ఇది అని చెప్పి శాపనార్థాలు పెట్టాడు. సరే పోనీలే ఏదో నీ ఏడుపు నీది. మళ్ళీ ఆ తర్వాత ఏం చేశాడు, ఇప్పటికీ ఆ సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది, రోజు రోజు పాజిటివిటీ పెరిగిపోతుంది. కొంతమంది ఆధ్యాత్మిక గురువులు ఉంటారు కదా, అంటే లైక్ భక్తి ఛానల్స్లో చెప్పేవాళ్ళు, వేదాంతం చెప్పేవాళ్ళు, అలా ఇద్దరు ముగ్గురిని పిలుచుకొచ్చి వాళ్ళకి పదో పొరకో ఇచ్చి అసలు కన్నప్ప కథ ఏంటి, వీళ్ళు తీసేది ఏంటి, చరిత్రను వక్రీకరిస్తున్నారు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అది కూడా పెద్దగా పేలలా. అండ్ ఇంకెవరిని ఏం చేస్తే బాగుంటుంది, పెద్దని మీద ఎలా బురద చల్లాలి, అన్నయ్య మీద ఎలా బురద చల్లాలి అనే టైంకి డైరెక్ట్గా ఈయన వస్తే ఏంటంటే ఈయనకి ఇంకొక ప్రాబ్లం ఎదురైంది. ఏంటంటే భైరవం సినిమా ఉంది వీళ్ళది కూడా, అది కూడా రేపో మాపో రిలీజ్ అన్నట్టు ఉంది. నారా రోహిత్కి అది చాలా ఇంపార్టెంట్ సినిమా, మన బెల్లంకొండ అబ్బాయికి అది చాలా ఇంపార్టెంట్ సినిమా, ఆ డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి చాలా ఇంపార్టెంట్ సినిమా, పైగా సినిమా చాలా బాగుంది ట్రైలర్ టీజర్. మనోజ్ కూడా అందులో, మనోజ్ కూడా కీలకమైన సినిమా. నువ్వు వచ్చి ఒక సినిమాని ఇబ్బంది పెడితే నీ సినిమా ఇబ్బంది పాలవ్వదనే గ్యారంటీ లేదుగా. వాళ్ళు కూడా వచ్చి నేను డిస్టర్బ్ చేస్తారు, కానీ నిన్ను పెట్టుకున్న పాపానికి మా సినిమా ఎందుకు డిస్టర్బ్ అవ్వాలి అని వాళ్ళు అనుకొని నాకు ఈ వార్నింగ్ ఇచ్చారు ఆల్రెడీ.
అవును.
బాబు కొంచెం పద్ధతిగా ఉండు, మా సినిమా రిలీజ్ అయ్యేంత వరకు, తర్వాత నువ్వేమైనా చేసుకో. సరేలే సైలెంట్గా ఉన్నాడు. ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి అర్థంగా ఇప్పుడు ఈ అడ్రస్ లేని క్యారెక్టర్ని తీసుకొచ్చి సౌందర్య మరణం అంటే గతంలో కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి, సౌందర్య చావు కారణం ఈయన ఈయన ఇలా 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 ఆర్టికల్స్ కూడా మనోజే వాళ్ళకి ఇచ్చాడు వేయమని. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈయన మీద ఇంకోటి ఉంది మీకు తెలియని విషయం, చిల్లర లేవు చేతిలో, అన్నన కావాలంటే ఇస్తామంటున్నారు కానీ అడుక్కోలేడు, ఈగో. అండ్ ఏదో ఒకటి ఆస్తిని నా పేరు మీద ఉన్న ఆస్తిని జరిపి దాన్ని మొబిలైజ్ చేసి చిల్లర తెచ్చుకోవాలి, కానీ నాన్న బ్రతికున్నంత వరకు అది కదలపడానికి లేదని అన్న రూలు అదొకటి. ఇవన్నిటికీ సతమతం అవుతాం. మొన్న ఒక ప్రొడ్యూసర్, ఆ ప్రొడ్యూసర్ పేరు ఎందుకు లేవద్దు, మంచి ఫామ్లో ఉన్నాడు, ప్రొడ్యూసర్కి ఇంకో సినిమా ఒప్పుకొని ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు.
అది కూడా ఏమని చెప్పి రెమ్యునరేషన్లా కాకుండా అదేంటి ఏదో బర్త్డే పార్టీ ఉంది అడ్వాన్స్ ఇవ్వండి నాకు అది ఇది అని చెప్పి తీసేసుకున్నాడు. తీసుకున్నాక వాళ్ళకేమో సినిమా చేయట్లేదు సార్, సినిమా డేట్లు ఇప్పుడు అది ఎప్పుడంటే అది యాక్చువల్గా ఆ కథ కొంచెం ఇటు తిప్పి అటు తిప్పి ఇట్లా తిప్పితే బాగుంటుంది, ఆ డైరెక్టర్ కథ నాకు నచ్చలేదని తప్పించుకుంటున్నాడు. ఆయన ఇప్పుడు రెడీ టు ఈ రోజు రేపు కేసు వేయడానికి రెడీగా ఉన్నాడు. హనుమాన్ ప్రొడ్యూసర్ ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు. రేపు ఈ రోజు రేపే కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా తెలియదు ఎవరికి ఈ విషయం. సో ఇది మనోజ్ పరిస్థితి ప్రజెంట్. కన్నప్ప సినిమాని 360 డిగ్రీస్లో డ్యామేజ్ చేయాలి. అదేమో రోజు రోజుకి పాపం, అంటే ఒకప్పుడు నెగిటివ్స్ వచ్చిన శివయ్య దగ్గర నుంచి ఇప్పుడు ఏంటంటే ఆ సాంగ్స్ గ్లిమ్స్ రిలీజ్ చేసి కొంచెం కొంచెం ఏదేదో పాజిటివ్ అవుతుంది. ఏదో ఇక వాళ్ళ అదృష్టం. ఇంతకుముందున్న trolls ఇప్పుడు లేవు. కొంచెం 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 పాజిటివిటీ అయ్యే టైంలో దాన్ని ఫుల్గా డిస్టర్బ్ చేసే టాస్క్ ఒకటి తీసుకున్నాడు. సో ఇప్పుడు ఆయన చేసిన పని
సో మొత్తం ఇప్పుడు ఈ వ్యవహారాన్ని మొత్తం అంతా కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా మంచు మనోజ్దే.
ఇతను. అది 2008లో వీళ్ళు కొన్నారండి. 2008లో అసలు సౌందర్యదే అది ఇది అని ఆవిడకి అక్కడ ఆస్తులు ఉన్న విషయం ఓకే ఎప్పటిదో, అన్ఎక్స్పెక్టెడ్ దానికి దీనికి లింక్ పెట్టేశారు.
ఓకే. సో ఆరోపణలు చేయటం వేరు, ఇప్పుడేమో చిట్టిబాబా నేను విచారించాలన్నాడు కదా, మరి విచారిస్తే వాస్తవాలు తేలుతాయి కదా.
అది సి 1 సెకండ్, కేసులు ఏ అడ్డగాడిదైనా పెట్టొచ్చు, సంచలనం అయ్యిద్ది. ఇప్పుడు నేనున్నా నరేంద్ర మోడీ మీద కేసు పెట్టా, సంచలనం అయ్యిద్ది అని అందరూ వార్తలు రాసేస్తారు. లాస్ట్కి ఏదో మతిస్థిమితం లేక రాశానండి నాకేమీ తెలియదు అంటే అయిపోయింది. బట్ సంచలనం అయితే అయిందిగా, 10 మంది మాట్లాడుకుంటారుగా, ఆ డ్యామేజ్ కావాలి వీళ్ళకి. అది.
Thank you అండి. సో మొత్తం మీద manchu manoj, చిట్టిబాబు కలిసి ఇదంతా కూడా తెర మీద తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం ఈ ఎపిసోడ్ వెనకాలంతా కూడా manchu manoj కేవలం ఆస్తి తగాదాలు, క్రెడిట్ కోసమే చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది అనేది Dasari vignan యొక్క అనాలిసిస్. సో మీరు కూడా అసలు మంచు కుటుంబంలో ఏం జరుగుతుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.